యేసుతో నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో నలభై రోజులు, సిలువ యాత్రలో నలభై రోజులు, రక్షణ యాత్రలో నలభై రోజులు దెబ్బలను పొంది స్వస్థతనిచ్చే రోజులివి. దివ్యలోకపు దీవెనలు కురిసే రోజులివి. నాదా కలువరి నాదా, ఎందుకయ్యా ఇంత దయా, ఎందుకయ్యా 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 ఇంత దయా. యేసయ్యా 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 యేసయ్యా. నీ సిలువ క్రింద చేరుతున్నాము యేసయ్యా. నీ బంగారు పాదములను పట్టుకుంటున్నాము యేసయ్యా. నడుపుమయ్యా ఈ నలభై రోజులు యేసయ్యా, నీతో ఈ నలభై రోజులు సిలువ యాత్ర, ఈ రక్షణ యాత్ర. ప్రభువా, ప్రతిరోజు దైవజనుల ద్వారా మాట్లాడమయ్యా, మా కన్నీళ్లు తుడువమయ్యా.
మా ప్రశ్నలకు జవాబును దయచేయమయ్యా. నీ సిలువ నుండి కారిపడిన రక్త నీటి నుండి మమ్ము కడిగి శుద్ధి చేసి నూతన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యక్రియలు చెయ్యుమయ్యా. కలువరినాదా, యేసునాదా, మా కొరకై మరణించి రక్తం చింది ప్రాణం పోసిన రక్షకుడా, నీకే స్తోత్రం. రండి, దైవజనులు ఒసగబోతున్న గొప్ప శుభవార్తను ఆలకించుదాం.
క్రిస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, సిలువ యాత్ర, రక్షణ యాత్ర, యేసుతో నలభై రోజులు అని యొక్క కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ప్రియులారా, ఈ పాఠాంశం, ఈ ధ్యానాంశం మొదలు కడిగిన ముందు ఒక్కసారి మనము కణులు మూసుకొని ఆ దేవుతో కలిసి మనం ప్రార్థన చేద్దాం. మేము మికిలి ప్రేమించిన తండ్రి, ఈ తపస్కాలములో మంచి సమయంలోనికి మనల్ని తీసుకొని వచ్చి మీ జ్ఞానమును మనకు సిద్ధపరిచినందుకు ధన్యవాదాలు చెల్లిస్తూ, చెప్పబడిన ప్రతి మాటలను మంచి ఆత్మికంగా వింటూ మంచి నెలలో నాటబడిన విత్తనముగా ముప్పలందులుగా, అరవదందులుగా, నూరందులుగా ఫలము తీసుకురాగలడకు మేము ఆరోగ్యవం ఆరోగ్యవంతుగా ఎదుగలుగుటకు సహాయం చేయమని కోరుకుంటూ యేసుక్రీస్తు వారి ద్వారా ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
క్రిస్తునాథుని ప్రియమైన సహోదరి సహోదరులారా, తపస్కాలములు మనము ఉపవాసము, ప్రార్థనలు, అదేవిధంగా దాన దాన ధర్మ కార్యములు గడుపుతున్న ఈ సమయములు మనము శోధనలో ప్రయాణం అని విష అని అనే అంశం మీదే మనం ఈరోజు ధ్యానించబోతున్నాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనకందరికీ తెలుసు, మనమందరము శోధనలు శ్రమలు పడిపోతున్నాం. మనం ఏదో ఒకటి కార్యం చేయ చేయకముందే ఏదో ఒకటి ఆలోచించి దాని వలన మనము శోధనలో పడిపోతున్నాం. ప్రతి ఒక్కరికి ఏం భేదం లేకుండా చిన్నప్పటి నుంచి ఆ పెద్దవాళ్ళు వరకు అందరికీ, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళకు కూడా తారతమ్యం లేకుండా అందరికీ ఈ యొక్క శోధనలు, శ్రమలు వస్తున్నారు వస్తుంది. ఈరోజు మనము ధ్యానించిన విషయం ఏమిటంటే, శోధనలు మనం ప్రయాణం చేయాలి. ప్రియులారా, ఈ శోధనం మనకు మాత్రం కాదండి, ఈ భూలోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి దేవుడు శోధనమిస్తున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రత్యేక విధంగా దాని గురించి మనం ధ్యానించిపోతుండగా ప్రియులారా, మీరు కృ కృత్యంగా మనం ఏం చూసుకోవాలి అంటే, ఆ దేవుని యొక్క ఆ గొప్ప హస్తం మనకు శోధన ఇస్తున్నప్పుడు కూడా మనకు ఉంటుంది అని యొక్క ఆ ఆలోచన మీ మనసుకు తీసుకుని రావాలి. ఈరోజు మనము శోధించాలంటే మనకంటే ముందు ఒకరు శోధింపబడ్డాడు. రెండు రెండు వేల సంవత్సరాలతో ముందు ఒకరు చాలా శోధింపబడ్డారు. ఒక నీతిమంతుడు, వారికి ఏం పాపం లేదు, ఏం పా ఏం పాపములు పడిపోలేదు. కానీ ఆ శోధన నుంచి ఆ అధి అధిగమించిన ఒక వ్యక్తి అది మన ప్రభు యేసుక్రీస్తు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, యేసుక్రీస్తు జీవితములో మనము చూస్తే మనకు అందరికీ తెలుసు, అందరికీ మంచి మాటలు చెప్పి మంచి కార్యములు చేసి ముందుకు సాగించే ఒక జీవితం యేసు క్రీస్తు జీవితం. ఆ జీవితములు కూడా శోధనలు గురివయ్యారు యేసుక్రీస్తు, శ్రమలకు గురి అయ్యారు యేసుక్రీస్తు. మనకంటే ముందు శ్రమలకు శోధనలకు గురి అయ్యా యేసుక్రీస్తుని మనకు ఒక ఉదాహరణంగా మనం తీసుకుని, ఓ సు సుమాదిరిగా తీసుకుని మనం ముందుకు సాగాలి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రియులారా, యేసుక్రీస్తు శోధింపబడిన సమయములు యేసుక్రీస్తు దేవునితో కలిసి మాట్లాడారు. దేవుడా, ఈ శోధనలు అధిగమించడానికి, ఈ శోధనలు జయించడానికి నాకు శక్తి ఇవ్వండి ప్రభువా అని ప్రార్థించ చాలా సమయం ఉన్నాయి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము ఒకసారి మనం చదువుదాం లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ఒకసారి మనం చదివినప్పుడు శోధన ఏమిటి అని ఒక నిర్వచనం మనము ఇక్కడ చూద్దాం.
నా శ్రమలలో నాకు తోడుగా ఉన్నవారు
నా శ్రమలలో నాకు తోడుగా ఉన్నవారు మీరే.
మీరే.
చూడండి, నా శ్రమలలో నాకు తోడుగా ఉన్నవారు మీరే అని యేసుక్రీస్తు పలుకుతున్నారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు, తన దగ్గరికి ఆహ్వానిస్తున్నారు. ఎందుకు ఆహ్వానిస్తున్నారంటే, యేసుక్రీస్తుతో పాటు శ్రమలు అనుభవించడానికి, శోధనలు అనుభవించడానికి యేసుక్రీస్తు మనల్ని పిలుస్తున్నారు. తనతో పాటు శోధనలు అనుభవించడానికి తనము తనను శిలువను ఎత్తుకొని తండ్రి దగ్గరికి వెళ్ళారు. అదేవిధంగా మనము శోధనలు కూడా ఒక సిలువే. ఈ సిలువను ఎత్తుకొని మనం తండ్రి దగ్గరికి వెళ్ళాలి అని యేసుక్రీస్తు కోరుకున్నారు ఈ రోజు ఈ రోజు ప్రేమటువంటి సహోదరి సహోదరులారా, ఖచ్చితంగా ఈ ఈ ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం చెప్తున్నప్పుడు మనకు శోధనలు అంటే యాక్చువల్గా చెప్పాలంటే గ్రీకు భాష గ్రీకు భాష నూతన భాష. ఈ సువార్తలు ముందుగా గ్రీకు భాష ముందుగా హీబ్రూ భాషలు, అదేవిధంగా వేరే భాషలు రాయబడింది. He Hebrew భాషలు శోధనకి ఇంకొక మీనింగ్ ఉంటుంది. అది మన తెలుగులో చెప్పాలంటే అది శ్రమలు. శ్రమలు అనుభవించిన వ్యక్తియే యేసుక్రీస్తు. ఈ శ్రమలు మనం కూడా అనుభవించాలి. యేసుక్రీస్తు అనుభవించిన ఆ కష్టాలు, ఆ బాధలు మనము కూడా అనుభవించాలి అని యేసుక్రీస్తు కోరిక. ఆ కోరిక మనం ద్వారా మనం నిర్వహించాలి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇప్పుడు శోధన ఎవరికి కలుగుతుంది, ఎవరికి కలుగుతుంది అని మనం చెప్తూ పోతున్నాం. ప్రియులారా, మనం అనుకుంటున్నాం నీతిమంతులు, అదేవిధంగా మంచివాడు వ్యక్తులు, వారికి శోధన దేవుడు ఇవ్వలేదు. ఎందుకంటే దేవుని మాటలు పలికిన అనుసారంగా జీవించిన ఒక వ్యక్తిలే ఈ మంచివాడు అని మనం ధరిస్తున్నాం, మనం తలుస్తూ ఉన్నాం. కానీ వారికే ఎక్కువ శోధనలు వస్తాయి. ఈ నీ నీతిమంతులకి ఎక్కువ శోధనలు దేవుడు ఇస్తున్నారు. అది మీరు ఆలోచించుకోవాలి మీ జీవితంలో. దేవుడు మనల్ని ఈరోజు పిలిచాలంటే దానికి ఒక కారణం ఉంటుంది. ఈరోజు ప్రత్యేక విధంగా శోధన గురించి మనము ధ్యానించబోతున్నప్పుడు మనము ప్రత్యేక విధంగా తెలుసుకోడిన రెండు అంశాలు ఉన్నాయి. అది ఏమిటంటే, ఈ శోధన అంటే రకరకాల రెండు లాగా ఉంటుంది. రెండు సందర్భాల్లో శోధన కలుగుతుంది. ఒకటిది కీడు విషయమైన శోధన, రెండవది మేలు విషయమైన శోధన. శోధన శోధన ఒక్క వ్యక్తి శోధన వాళ్ళ దగ్గరికి వస్తు వాళ్ళకు పెడుతున్నప్పుడు, అనుభవిస్తున్నప్పుడు వాళ్ళు మొట్టమొదటిగా ఏం చేయాలంటే నిర్ధరించాలి. ఇది నాకు కీడు విషయమైన శోధన, లేకపోతే ఇది మేలు విషయమైన శోధన అని మనం అది తారతమ్యం చేయాలి. దానిని ఒక వ్యక్తికి ఇది కీడు విషయమైన శోధన అని అనుభవిస్తే అది మనము చేసిన తప్పులు, ద్వారా మనకు ఈ శోధనలు వస్తాయి. కానీ ఈ మేలు విషయం అయిన శోధన ఆ దేవుని నుంచి వస్తున్నది. అలాగా మనము ఒక్కవేళ మనము శ్రమలు వస్తున్నప్పుడు మనము తెలుసుకునే విషయం ఏమిటి, మనకు రెండు విషయాల గురించి ఒక్కసారి మీరు ఆలోచించాలి. అది ఏమిటంటే కీడు విషయమైనటువంటి శోధన ఇంకో ఒకవైపు, ఇంకొక వైపు ఆ మేలు విషయమైనటువంటి శోధన. అది మనం అనుభవించినప్పుడు వాళ్ళకు వాళ్ళకు మాత్రమే. ఏంటిది మనం మొదటి మనం మనం ఒకసారి చూద్దాం. ఏంటిది ఈ కీడు విషయమైన శోధన అంటే మనకు తెలుసుకోవాలంటే మనము యాకోబు పత్ రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనం చదివినప్పుడు మనకు తెలుస్తున్నది విషయం. ఒకసారి మనం చదువుదాం.
తన్
యాకోబు పత్రిక పద ఒకటో అధ్యాయము పద్నాలుగు పది పదిహేను వచనం.
తన దుష్ట వాంఛలచే
తన దుష్ట వాంఛలచే
తనే ఆకర్షింపబడి
తనే ఆకర్షింపబడి
చిక్కుపడినప్పుడు మానవుడు శోధింపబడును.
చిక్కుబడినప్పుడు ఆ చిక్కుబడినప్పుడు మానవుడు శోధింపబడును.
అప్పుడు ఆ దుష్టవాంఛ పండి
అప్పుడు ఆ దుష్టవాంట పండి పాపము జనించును.
పాపము జనించును. పాపము పరిపక్వమైనప్పుడు
పాపము పరిపక్వమైనప్పుడు వృత్తికారకం అంటే చూడండి సహోదరి సహోదరులు, అది ఈ కీడు విషయమైన శోధన.
మృత్యుకారకమగును.
చెప్పాలంటే మనలో లోపల ఉన్నటువంటి దురాశయే దీని యొక్క కారణం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం ఒకవేళ మనము ఈ కీడు విషయమైన శోధన మనకు మనం అనుభవించినప్పుడు మన దురాశలు పడిపోతున్నాయి. చివరికి వచనం పలుకుతుంది, పదిహేను వచనం పలుకుతుంది. అది ఏమవుతుంది? ఈ దురాశ మనం పాపములో మనం పడిపోతున్నాం. చివరికి ఎక్కడ మనం చేరుతుంది? దేవుని దగ్గరికి చేర చేరతారా మనం? లేదు, దేవునికి దగ్గరికి అస్సలు చేరదు. మనం ఎక్కడికి చేరుతున్నాం? ఈ పాపానికి మనం చేరుతున్నాం. ప్రియమనుడి సహోదరి సహోదరులారే, అందుకే యేసు ప్రభు చెప్తున్నది మాట, నాతో పాటు మీరు శ్రమలు అనుభవించండి అని. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇలాగా మనము ఒకవేళ మీరు మీకు శోధన పెడుతున్నప్పుడు అనుభవించినప్పుడు మీరు ఆలోచించాలి, ఇది ఎటు ఎలా ఎలా మనకు నా ఏ సందర్భములు బట్టి ఉన్నటువంటి శోధన అని మీరు ఒక్కసారి తారతమ్యం చేయాలి. ఇది చెడు విషయం ఉన్నటువంటి శోధన లేకపోతే మేలు విషయమైనటువంటి శోధన అని మనం ఒక్కసారి గ్రహించాలి. ప్రేమటువంటి సహోదరి సహోదరులారా, దీనికి మనం టెస్టింగ్ అంటారు. టెస్టింగ్ అది మనం గ్రహించడం, ఇది ఎక్కడి నుంచి వస్తుంది ఈ శోధన, నా తప్పుల ద్వారా ఈ శోధన వస్తుందా, లేకపోతే నేను మంచి చేసిన కాబట్టి నాకు దేవుడు శోధన వస్తుందా అని మనం గ్రహించాలి. దీనికి ఒక టెస్టింగ్ అంటారు. మామూలుగా మనం హాస్పిటల్ పడుతున్నాం, జ్వరం ఉన్నప్పుడు, అదేవిధంగా ఏదో ఒకటి బాధ లేనప్పుడు మనము హాస్పిటల్ వచ్చినప్పుడు మనం డాక్టర్ ఏం చెప్తారు?
మందు మందు వాడకముందా మనం డాక్టర్ ఏం చెప్తారు? మందులు ఇవ్వకు ఇవ్వడానికి ముందు ఏం చెప్తున్నారు? మీరు అక్కడ లెబొరేటరీకి వెళ్ళి మీ రక్తం ఇచ్చేయి టెస్ట్ చేయాలి, లేకపో లేకపోతే స్కానింగ్ చేయాలి. తర్వాత మీరు ఆ రిపోర్ట్ తీసుకొని డాక్టర్ కాడ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఇది నా రిపోర్టు, ఆ రిపోర్ట్ చూసిన తర్వాత డాక్టర్ నిర్ణయం చేస్తారు మీకు ఎలాంటి నటువంటి రోగం ఉంటుంది. ఆ రోగాన్ని బట్టి ఆ డాక్టర్ గారు ఏమి ఇస్తున్నారు, మీకు మందులు వాడుకో వాడుకోవాలి అని చెప్పి మీకు ఇస్తున్నారు. సహోదరి సహోదరులారా, ఎటు పెద్ద డాక్టర్ అయినా సరే, ఎంత పెద్ద స్థాయిలో చదివిన డాక్టర్ అయినా సరే, టెస్టింగ్ లేకపోతే మీరు డాక్టర్ ఇచ్చే మెడిసిన్ వాడితే ఆ మందులు పనికిరాదు. ప్రేమటువంటి సహోదరి సహోదరులారా, అలాగా మీరు తెలుసుకోవాలి, నా జీవితంలో నాకు శోధన వస్తున్నప్పుడు, నాకు శ్రమలు వస్తున్నప్పుడు ఇది ఎలా వస్తుంది? ఇది నా తప్పుల ప్రకారమే వస్తుందా, లేకపోతే నేను చాలాసార్లు తిరిగాను ఇక్కడక్కడ, కానీ ఒకవేళ శోధనలు పడిపోవడానికి ముందు ఒక ఆలోచన వస్తుంది, ఇది ఇది దేని నుంచి, ఇది దుష్టాత్మ శక్తి నుంచి ఈ ఆలోచన వస్తుందా, అది లేకపోతే ఇది దైవ నాకు నన్ను పరీక్షించడానికి ఇస్తున్న శోధన ఇది అని రెండు మీరు ఆలోచించాలి. ఒకసారి మనం చదువుదాం. మీరు ఎగ్జామ్ జరుగుతుంది, పిల్లలకి ఎగ్జామ్ జరుగుతుంది. ఎగ్జాములు ముఖ్యమైన మనం ఏం చేయాలి? చదవాలి, పిల్లలు చదవాలి. మరి ఎగ్జామ్ ఎగ్జాములు చదవకుండా వాళ్ళకు శోధనలు పడిపోయి మొబైల్ వాడుకునే తర్వాత మీరు రేపటి రోజు ఎగ్జామ్ రాసి మీకు రిజల్ట్ వచ్చిన పాస్ పాస్ అవలే అవలేకపోతే ఏంటిది అది? ఏ శోధన అది? ఇలాంటి ఒక చెడు శోధన. ఇది మనము మనము క్రియేట్ చేస్తున్న, ఇది మనము నిర్మిస్తున్న శోధన, ఇది చెడు శోధన. మన చెడు తలుపు ప్రకారం, చెడు ఆలోచన ప్రకారం మనము నిర్మిస్తున్న, మనము కట్టుబడుతున్న ఇదొక చెడు ఆలోచన. ఇది ఒక కీడు విషయం అన్నటువంటి శోధన మీరు మొట్టమొదటిగా మీరు చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తున్నారంట, ఈ ఆసక్తి, ఏ ఒకటి చాలు, నాకు మంచిగా ఉండాలి, నాకు అధికారం ఉండాలి, నాకు ఇంకా డబ్బులు కావాలి అని దురాశ చాలామందికి ఉన్నది. అది ఒక శోధనే. అలాంటి ఎంతమంది ఉన్నారు? ఒక వ్యక్తి ఇప్పుడు నాకు ఒక మంచి ఆరోగ్యం ఉంటుంది, తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? తర్వాత వాళ్ళు నాకు ఇక సిక్స్ ప్యాక్ కావాలి, తర్వాత వాళ్ళు సిక్స్ ప్యాక్ వచ్చిన తర్వాత ఏంటి ఎయిట్ ఎయిట్ బ్యాక్ కావాలి అలా చెప్తున్నారు. చాలామంది అట్లా చెప్తున్న వారు ఉన్నారు. ఇప్పుడు కొంతమందికి అడిగితే ఇది ఎందుకు చేస్తున్నారు బాబు, ఇది మీ చాలాసార్లు మీరు జిమ్ పోతున్నారు, ఎందుకు పోతున్నారు అని బాబుకు చెప్తున్నప్పుడు బాబు చెప్తున్నారు, నాకు మీ మిస్టర్ ఆంధ్రప్రదేశ్ లేకపోతే మిస్టర్ ఇండియా అవ్వాలి, అందుకే నేను రోజు లేచి నిలబడి పొద్దున లేచి జిమ్కి వెళ్తున్నా. ఆ సమయం కొంచెం సమయం ఆ చర్చికి వెళితే మంచిది, తన ఆరోగ్యం బట్టి. కొంతమంది బ్యూటీ పార్లర్ వెళ్తున్నారు, కొంతమంది వెజిటబుల్ జ్యూస్ ఆ జ్యూస్ ఈ జ్యూస్ తింటున్నారు. ఎందుకు దేనికి అడిగితే నేను మిస్ ఇండియా అవ్వాలి, మిస్ ఆంధ్రప్రదేశ్ మీద తెలంగాణ అవ్వాలి అని కోరికతో. మీ యొక్క వాళ్ళ దురాశ ఇది. అది ఎవరు ప్రలోభిస్తుంది మిమ్మల్ని? ఎవరు ప్రలోభిస్తున్నది? దేవుడు కాదు ఇది ప్రలోభిస్తుంది. ఈ శోధన దేవుడి నుంచి కాదు వస్తున్నది. ఈ శోధన ఎక్కడి నుంచి వస్తుంది? సైతాను నుంచి వస్తుంది. మీరు ఒక్కసారి గ్రహించండి, ఇలాంటి శోధన వస్తున్నప్పుడు దానిని అధిగమించడానికి, దానిని జయించడానికి మీరు తెలుసుకోవాలి. ఎలా? దేవునితో కలిసి జీవించినప్పుడు, దేవుడు మీ పక్షం ఉన్నప్పుడు, దేవుడు మీకు మీకు ఏం కావాలో అది దేవుడు ఖచ్చితంగా ఇస్తారు. మీ నుండి సహోదరి సహోదరులారా, ఈ రోజులు మనము చదువుతున్నాం తిమో మొదటి తిమోతి ఒకసారి ఇలాడ ఇలాంటి చెప్తున్నప్పుడు మనము ఒకసారి ఒక మాట నేను గుర్తుకు వస్తుంది దీనికి ముందు, తర్వాత మనం మొదటి తిమోతి ఆరో అధ్యాయం తొమ్మిదవ అధ్యాయం తర్వాత మనం చెప్తాం. ఇలాంటి దురాశలు పడిపోతున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ శోధనలు వచ్చి ఆ మీ శోధన ఆగపోలేదు మీ జీవితంలో, మళ్ళీ మళ్ళీ శోధన వస్తాయి మీకు. అది మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇంకా రెండవది మనం చూస్తున్నాం, అది ఏమిటంటే మొదటి మొదటి తిమోతి మొదటి తిమోతి ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదవండి ఒకసారి.
కానీ ధనాకాంక్ష కలవారు శోధనకు లోనై మానవులను శిథిలము చేసి
కానీ ధనకాంక్ష కలవాడు శోధనకు లోనై మానవులను శిథిలములను చేసి నశింపచేయు అపాయకరమును మూర్ఖమును అగు
నశింపచేయు అపాయకరమును మూర్ఖమును అగు వాంఛలయందు చిక్కుకొందురు.
వాంఛలు ఎందు చిక్కుకొనము. చూడండి, దురాశ, ఆ మూర్ఖ, ఇటువంటి ఆ ప్రయోగం అది వాళ్ళు వాడుతున్నారు. ఎందుకంటే మనము ధనవంతులు, మనం అందరూ ధనవంతులు ఆగాలి. మనం దేనికి వెనకల మనం వెళుతున్నారంటే మీకు అందరికీ తెలుసు దేనికి వెనకల వెళుతున్నారు. మనం మామూలుగా చెప్పాలంటే మనం డబ్బు కోసమే మనం జీవిస్తున్నాం. దేనికి కావాలంటే డబ్బు కావాలి.
బ్రతకాలంటే డబ్బు కావాలి. ధనం కావాలంటే మనం ఒక వ్యక్తికి ఒక్క లక్ష, మనం ఒక వ్యక్తి ఇంకొకరికి ఒక లక్ష ఇస్తావా అని అడుగుతున్నప్పుడు మనం ఓ ఇస్తాం. ఆ ఒక్క లక్ష దొరికిన తర్వాత మనం వారి యొక్క ఆశ, దురాశ ఏంటిది? ఇంకా ఒక పది లక్షలు కావాలి. ఓకే, ఒక్కసారి పది లక్షలు వచ్చింది వాళ్ళ దగ్గరికి. వాళ్ళు ఏం కోరుకున్నారు? పది లక్షలు కా కాదు, ఇంకొక కోడి కావాలి. కోడి వచ్చింది, ఇంకా పది కోట్లు కావాలి. అలాంటి ఆసక్తితో, ఆ దురాశతో ఉన్నటువంటి వారే ఇక్కడ బ్రతుకున్న వారే మనం అందరము. ఇలాంటి దురాశ దేవుడిచ్చినది కాదు ప్రేమనుండి సహోదరి సహోదరులారా. దేవుడిచ్చినది ఇది దురాశ కాదు. అది మనం మనం ఈ లోపల ఉన్నటువంటి ఆసక్తి ద్వారా మనము మనకు ఇది కావాలి అది కావాలి అని మనం చెప్తున్న ఒక మాట ప్రేమటువంటి సహోదరి సహోదరుల. ఈ శోధన కీడు వలన కలిగిన శోధన. ఒకవేళ ఉండి ఈ దురాశని మరిచిపోయి వెంటనే దాని నుంచి బయటికి రావాలి. అలాంటి శోధనలు, ఇలాంటి ఆసక్తి కలిగిన శోధనలు, దురాశ కలిగిన శోధనలు మనకున్నప్పుడు మనం ఏం చేయాలి? మనం దాని నుంచి బయటికి రావాలి. అది ముఖ్యమైనటువంటి ఒక గడగం. బయ దాని నుండి బయటికి వస్తున్నప్పుడు మాత్రమే మనం అనుభవించిన ఆ శోధనలు అధిగమించగల గలము. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం ఇప్పుడు మేలు విషయం విషయంలో కూడా శోధన ఎలా కలుగుతాయి అనే విషయం మీదే ఒకసారి మనం చదువుదాం. ఇంకొక మనం ఇప్పుడు వరకు కీడు విషయములు ఎలా మనం మనం ఎలా శో సైతాను మనల్ని ఎలా శోధి శోధిస్తున్నా శోధిస్తున్నాడు అని మనం మనం తెలుసు తెలుసుకున్నాము. తర్వాత ఇప్పుడు మనం చదవండి మేలు విషయములు ఎలా ఒక్కరు శోధింపబడతారు అనే విషయం మనం ఒక్కసారి గ్రహించుదాం. ఇది మరలా మనం బైబిల్ చూడాలి. బైబిల్లో మనం యాకోబు పత్రిక యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనం నుండి మనం చదివినప్పుడు మనకు తెలుస్తుంది ఏ మేలు విషయం మేలు విషయమైనటువంటి ఒక శోధన ఏంటిది అని మనం బైబిల్ చదువుదాం.
శోధనకు గురైనను
శోధనకు గురి అయినను
విశ్వాసము కోల్పోని వ్యక్తి ధన్యుడు.
చూడ విశ్వ శోధనకి గురి అయినను విశ్వాసము కోల్పోయిన ఆ కోల్పోయిన వ్యక్తులు ధన్యుడు అని చెప్తున్నారు నుండి సహోదరి సహోదరులారా.
కోల్పో కోల్పోని వ్యక్తి ధన్యుడు ధన్యుడు.
అది ఒక ఎంతో మంచి మాట చూడండి. శక్తులు శోధనలకు గురి అయిన వ్యక్తులు విశ్వాసం కోల్పోయినప్పుడు వాళ్ళకు ఖచ్చితంగా ఎక్కడి నుంచి శోధన వస్తున్నారంటే మీకు తెలుసా?
వారికి శోధన వస్తున్నది దేవుడు ఇచ్చిన శోధనే, దేవుడు వారికి ఇచ్చిన శోధన ఇది. అది మీరు గ్రహించాలి. ఎందుకంటే మనం మన మన లోకములు చాలామంది ఉన్నారు, పునీతులు, నీతిమంతులు ఇవరందరూ ఉన్నారు. పాపముకుండా ఎంతోమంది జీవిస్తారని మీకు తెలుసా? ఉదాహరణ చెప్పాలంటే యోబు జీవితము, బైబిల్లో ఉన్న యోబు ఎంతో మంచివాడు, కానీ ఏ దేవు దేవుడు వారిని పరీక్షించాడు. కానీ యేసుతో పాటు జీవించిన వ్యక్తి ఆ యోబు. అదేవిధంగా అబ్రాహము దేవుని కోసం సేవ చేసి ఆ దేవుడు పలికిన మాటలు అనుసరించి జీవించిన ఒక వ్యక్తి. చివరికి ఏం జరిగింది? వారి యొక్క జీవితంలో వారికి ఒక అబ్బాయి కావాలి, ఒక కొడుకు కావాలి అని కన్నీరుతో ప్రార్థన చేసినప్పుడు కొడుకునిచ్చి చివరికి ఏ దేవుడు చెప్తున్నా, నాకు మీ కొడుకుని బలి అర్పించాలి అని చెప్తున్నప్పుడు ఏం చెప్పలేదు, అనుసరించారు. అలాగ శోధన వచ్చినప్పుడు ఆ దేవుడు అలాంటి శోధన వస్తున్నప్పుడు మనల్ని నడిపిస్తున్నారు. వాళ్ళు విశ్వాసం కలిగి ఆ యేసుక్రీస్తు నాకు ఈ శోధన ఇస్తున్నారు అని గ్రహించి మీరు దేవుని సమర్పించే మరి మళ్ళీ మళ్ళీ శోధన మీకు వస్తున్నప్పుడు దానిని అధిగమికానున్నటువంటి ఆ శక్తిని దేవుడు ఇస్తున్నారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, రెండవ అధ్యాయం పది పద్దెనిమిదవ వచనము ఒకసారి మనం చదువుదాం.
తనను శోధింపబడి వ్యధనొందెను కనుక ఇప్పుడు ఆయన శోధింపబడువారికి సహాయపడగలడు.
తనను శోధింపబడి వేదన ఉందును కనుక ఇప్పుడు ఆయన శోధింపబడు వారికి సహాయపడగలరు. చూడండి, తాను శోధింపబడి వ్యాధనొందున కనుక ఇప్పుడు ఆయన శోధింపబడిన వారికి సహాయపడగలడు. నేను ముందుగానే మీకు తెలియపరిచిన విషయం ఏమిటంటే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనకంటే ముందు రెండే సం రెండే రెండు వేలు సంవత్సరాలకి ముందు యేసుక్రీస్తు శోధింపబడ్డాడు. సైతాను వలనే శోధింపబడ్డాడు. ఆ శోధింపబడిన వలన మనం యేసుతో పాటు ఉన్నప్పుడు ఖచ్చితంగా మన శోధనలు పడుతున్న సమయంలో యేసుక్రీస్తు వచ్చి ఆ శోధనలు అధి అధిగమికినటువంటి శక్తిని మాకు ఇవ ఇస్తున్నారు అని వచనం పలుకుతుంది. ప్రియమైనటువంటి శోధనల ఎటువంటి గొప్ప శోధన మనకు రావచ్చు, మేలు విషయం బట్టి ఎటువంటి గొప్ప శోధన ఆ యేసుక్రీస్తు నుండి రావచ్చు, కానీ దానిని అధిగమించినటువంటి శక్తి దేవుడు మనకి ఇస్తున్నారు. హెబ్రీయులకు రాసిన మరి ఒకసారి హెబ్రీయులకు రాసిన లేఖ నాలుగు అధ్యాయము పదిహేను వచనం చదవండి.
మన బలహీనతలను గూర్చి
ఆ మన బలహీనతల గురించి
సానుభూతి చూపలేని వ్యక్తి కాడు
సానుభూతి చూపలేని వ్యక్తి కాదు మన ప్రధాన యాజకుడు.
మన ప్రధాన యాజకుడు. అంతేకాక మన వలె అన్ని విధములుగా శోధింపబడియు పాపము చెయ్యని వ్యక్తి మన ప్రధాన యాజకుడు.
అందగాక మనే వలె అన్ని విధముగా శోధింపబడియు పాపం చేయని వ్యక్తి మన ప్రధాన యాజకుడు. చూడండి, మన ప్రధాన యాజకుడు ఎవరు ఇక్కడ? యేసు ప్రభువే మన ప్రధాన యాజకుడు. ప్రియమైనటువంటి, శోధింపబడ్డాడు, ఒక ఒక సమయంలో శోధింపబడ్డాడు. పాపం లేని వ్యక్తి. మనం పాపం చేయనప్పుడు కూడా మనకు శోధనలు వస్తాయి. పాపం చేయని లేని వ్యక్తి శోధింపబడాలంటే గొప్పది కదా. అందుకే యేసుక్రీస్తుతో పాటు మీరు జీవిస్తున్నప్పుడు యేసుక్రీస్తు మనకు నేర్పిస్తారు మీరు ఎలా జీవించాలి. ఈ శోధనలు వస్తున్నప్పుడు, మన శోధనలు ప్రయాణం చేస్తున్నప్పుడు మనము ఎలా జీవించాలి అని యేసుక్రీస్తు మనకు చెబులు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ తపస్కాలములో మనము యేసు వలె శోధనలు మనము పడిపోతున్నాం. ఈ సమయములో మనం గ్రహించవలసిన విషయం ఏమిటండి, యేసుక్రీస్తు ఆ అధిగమించిన ఈ శోధనలు మనం కూడా అధిగమించగలడు. ఎప్పుడు? ఆ యేసుక్రీస్తు మన పక్షములో ఉన్నప్పుడు. దాని కొరకు మనం ప్రార్థన చేద్దాం. యేసు క్రీస్తు మనల్ని అందరినీ ఆశీర్వాదమిచ్చి మీరందరినీ ఆశీర్వదించును కాక.
ఆమేన్.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.